Welcome to Focus Anantha News. Adani hydro power project రైతులకు శాపంగా, నేతలకు లాభంగా మారింది అంటున్న రైతులు. శ్రీ సత్యసాయి జిల్లా తాడిమర్రి మండలంలో ఆదాని సంస్థ నిర్మిస్తున్న హైడ్రో విద్యుత్ ప్రాజెక్టు బాధిత గ్రామాల్లో సిపిఎం బృందం పర్యటించింది.
చిత్రావతి ప్రాజెక్టు మీద ఒకటిన్నర కిలోమీటర్స్ పొడవు, రెండు వందల యాభై అడుగుల లోతుతో నిర్మిస్తూ పగలు రాత్రి తేడా లేకుండా కొండను పేల్చుతున్నారు. దీంతో చిల్లకొండాయిపల్లి, తాడిమర్రి, పెద్దకోట్ల గ్రామాలు కంపించిపోతున్నాయి. దుమ్ము ధూళితో వంద మంది రైతులు అరటి, చీని, దానిమ్మ తోటలు మొత్తం నష్టపోయాయి. తమ గోడు పాలకులు, అధికారులు పట్టించుకోవడం లేనందున మార్చి పదిన కలెక్టర్ ఆఫీస్ వద్ద ధర్నాకు సిద్ధమైనారు రైతులు.
సంచులతో లెక్కేసింటారు అంతే నాయకులకు, అంతే.
అంతే, ఇంకా వాళ్ళు ఏం మాట్లాడతారు?
లీడర్లకు లీడర్లు కట్టి పెట్టుకుంటే మిగతా వాళ్ళు ఏం కాదు కదా. కాదు, మా ఊరు ప్రాజెక్టు పార్నపల్లికి ఎందుకు? పార్నపల్లి వాటర్ ప్లాంట్ పర్మిషన్ ఇచ్చినారు, వాటర్ ప్లాంట్ కూడా కట్టించినారు.
ఆడ ఈడ మాత్రం లేదు.
ఆడ ఈడ ఈడ దారితోటకి వెళ్ళి నాయనపల్లి కూడా ఇచ్చినారు, తుర్కోనపల్లికి పర్మిషన్ ఇవ్వలేదు. ఒకవేళ చిన్నకొండపల్లికి ఇచ్చు కదా వాటర్ ప్లాంట్కు ఫిల్టర్ నీళ్ళది, మరి పార్నపల్లిలో ఫిల్టర్ నీళ్ళకి ఇచ్చినారు.
అదే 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 మనోడు అంటున్నా.
మరి ఈ దీనికి పార్నపల్లికి ఏం సంబంధం ఉంది?
అసలు సంబంధం లేదంటే అక్కడ అడిగే వాళ్ళు ఉంటే, లీడర్ ఉంటే అక్కడ మేనేజర్, దాన్ని బట్టి అంతే.
అంతే. ఎక్కడైనా కూడా ఇదంతా కాసుల మహిమ, లీడర్ల మహిమ, ప్రజలు పోతారు అంతే.
వాళ్ళు ఉన్నట్లు అడుగుతారు, వాళ్ళ వాళ్ళకి. అక్కడ ఏడ ఉందంటే ఇంకో తోట
ఇంకా.
సార్ చెట్లకి పెడతానే ఉన్నాం సంవత్సరం నుంచి. ఈసారి కాపు వచ్చిందిలే, పంట అప్పులు తీర్చుకుందాంలే అనుకున్నాము. ఇది ఇట్లా అయిపోతుంది సార్, ఏం చేయాలి మేము?
దీనికి నీళ్లు పెట్టినావా సరుకు?
నీళ్లు నీళ్లు కొడుతున్నాము, సరుపు కొడతాము, మళ్ళీ మందు కొడతాము, పూతలు రాలిపోకుండా అయినా పట్టుకోలే
ఇదంతా ఈ దుమ్ము వల్లేనా ఇట్లా?
పోదు. ఇదంతా దుమ్ము వల్లే చూడు సార్ ఎట్లయిపోయినాదో. ఈ కాయ సైజులు, ఈ పిందెలు ఇట్లాంటివన్నీ రాలిపోయినాయి. చెట్ల నిండా కాయలు ఉండాలి ఇప్పుడు, కానీ ఒక కాయ లేవు, అన్నీ రాలిపోయినాయి మొత్తం. అవన్నీ ఏరుకొని వెయ్యో రెండు వేలు వస్తుందని
ఒకే చెట్టులోనే కాయ ఒక రకంగా ఉంటుంది. ఇది చూస్తే అసలు పిందెలోనే రాలిపోతుంది.
పిందెల్లోనే రాలిపోతున్నాయి, ఆ పిందెలు రాలిపోతున్నాయి.
కాయ నవ్వుడు రాలేదు. ఈ వేస్ట్కు ఇప్పుడు ఇట్లా రాకూడదు, నులుపు రాలకాయ.
అట్లా రాకూడదు సార్, అట్లా కాయ అట్లా రాకూడదు.
ఇట్లా వస్తే బొబ్బరికాయ టైప్ అయిపోతుంది.
బొబ్బర
ఒక చెట్టు ఎట్లా అనుకో, ప్రతి ఒక్క చెట్టులో కూడా అట్లా ఉండదు.
ప్రతి ఒక్క చెట్లు రాలు పెట్టిన దీనిపైన, అది కూడా ఒక రూపాయి రాలే.
టమాటాలు కూడా ఇట్లా దుమ్మే.
ఇట్లే పూతలు అట్లే ఇడిచిపెట్టేసినాక మొత్తం ఐదు ఎకరాలు లాస్ నాకు ఇప్పుడు. రండి సార్ ఇస్తాడుగా.
ఇదేం కొంటారు
ఎవరు కొన్నారు? ఈ బొబ్బరి బొబ్బరి వచ్చింది కాయ, ఈ దుమ్మంతా పట్టకపోయింది.
ఇంత ఇంత దుమ్మంతా పట్టిపోయింది.
ఇట్లా చూడు ఎట్లా ఎవరు కొంటారు, ఎవరు కొన్నారు ఇంకా ఇది. ఐదు సంవత్సరాల నుంచి సాకున్నాం సార్, ఐదు ఏండ్లు ఇప్పుడు అప్పులు చేసి సాకిన.
ఐదు సంవత్సరాలు, ఐదేళ్ళగా పేరుగా
లచ్చిందేవి సార్, బొజ్జా లచ్చిందేవి లచ్చిందేవి.
భర్త లక్ష్మీదేవి గారు ఒంటరి మహిళ అయిండి భర్త చనిపోయినప్పటికీ ఈ తోటలు పెట్టుకుంటే ఏదైనా ఈ చీని తోట మీద అయితే వ్యాపారం కనీసం కొంత కుటుంబానికి ఉపయోగపడుతుందని ఐదేళ్ల నుంచి చెట్లను పెంచింది. ఐదేళ్ల తర్వాత ఇప్పుడు వచ్చినటువంటి ఆదాని కంపెనీతో చూస్తున్నాం మనం, దుమ్ము మొత్తం చెట్ల నిండంతా దుమ్ము చేరిపోయింది.
ఈ చెట్ల దుమ్ము పోగొట్టుకోవడానికి సర్పు కొడితే పోతుందని ఎవరో చెప్తే సర్పు కొట్టడానికి ఇప్పటికే నాలుగైదు సార్లు సర్పు కొట్టించి చెట్లకు సర్పు కొట్టడం, ఎక్కడైనా బట్టలు ఉతుక్కోవడానికి సర్పు కొట్ట సర్పుతో చేయడంగా చూసినాము. చెట్లకు సర్పు కొట్టాల్సిన కర్మ మన జిల్లాలో ఈ ప్రాంతంలో ఉంది.
పట్టింది,
సర్పు కొట్టిన తర్వాత కూడా ఈ రోజు కొడితే రేపు ఉదయానికి మళ్ళీ దుమ్ము చేరుకుంటుంది.
మళ్ళా దుమ్ము నేర్కొంటుంది.
తీరా ఇప్పుడు కాపు వచ్చినటువంటి కాయలు చూస్తే ఈ రకంగా దెబ్బతినిపోవడమో లేదంటే వచ్చిన అంతో ఇంతో ఉన్న కాయలు కొనేవాళ్ళు లేడు, కనీసం కొనే పరిస్థితి కూడా లేదు. ఇప్పుడు చూస్తున్నాం మన చేతులు ఎక్కడ ముట్టుకుంటే అక్కడంతా దుమ్ములే, ఈ కాయల నిండా దుమ్మే, ఎవరు దీన్ని కొనే పరిస్థితి లేదు. బయట మార్కెట్లో నలభై ఐదు నుంచి యాభై వేలు టన్ను ఉంది. ఓ పక్కనేమో ధర బాగుందనుకుంటే పండిన పంటకేమో కొనేవాళ్ళు లేని పరిస్థితి.
ఐదు ఎకరాలు ఇప్పుడు లాస్.
కాబట్టి ఇంత పెద్ద ఎత్తున రైతులు నష్టపోతున్నారు. కాబట్టి ఆదాని కంపెనీతో అధికారులు వెంటనే చర్చలు జరిపి పంటకు నష్టమే కాదు, మొత్తం ఈ చెట్లు నష్టపో పెట్టిన పెట్టుబడి ఖర్చు, తర్వాత ఇంక ఇవి బతకడానికి కనీసం ఇరవై ఏళ్ళు చెట్టు గ్యారెంటీగా బతికించుకోవచ్చు. ఇరవై ఏళ్ళు పెట్టుబడి ఖర్చు ఎంత, వచ్చే ఆదాయం ఎంత, అన్నింటినీ లెక్కేసి ప్రభుత్వం ప్రతి సంవత్సరం నష్టపరిహారం ఇస్తే తప్ప రైతులు బతికే పరిస్థితి లేదంటే రైతులకు వేరే మార్గం లేదని చెప్పేసి వాళ్ళే ఆందోళన పడుతున్నారు. మాకు ఇంకా చావు తప్ప ఇంకో పరిష్కారం లేదని. చావు ద్వారా ఈ పరిష్కారం జరగదు. ప్రభుత్వం కదలాలా, రైతులకు అండగా నిలుస్తుందా లేదు, రైతులు నిలవకపోతే రైతులే ఆందోళనకు సిద్ధపడిపోయి ప్రభుత్వాన్ని సాధించుకోవడానికి సిద్ధపడాల్సి వస్తుంది. కాబట్టి లక్ష్మీదేవి గారి కుటుంబాన్ని ఆదుకోవడానికి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.